జయగోవిందా గోవింద ఈరోజు జన్మదినం సందర్భంగా స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది గత సంవత్సరం కూడా జన్మదినం సందర్భంగా స్వామివారి దర్శించుకోవడం జరిగింది ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అందరి కష్టాలు తొలగిపోవాలని చెప్పి ఒక ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని చెప్పి ఈ దేశం కోసం సనాతన ధర్మం కోసం ఈ సమాజం కోసం అందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పి ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ వచ్చినా ఈ ధర్మ పరీక్షలో ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి ఆ శక్తిని సామర్థ్యాన్ని ఆ ఆలోచనను కల్పించాలని చెప్పి ఆ స్వామి వారిని వేడుకోవడం జరిగింది దాంతోపాటు ఒక శక్తివంతమైనటువంటి భారతదేశ నిర్మాణం కోసం ఈ దేశ రక్షణ కోసం ఈ దేశ అభివృద్ధి కోసం ఈ దేశ ప్రజ ఈ దేశంలోని పేద ప్రజల సంక్షేమ కోసం అహర్ నిశలు శ్రమిస్తున్నటువంటి ప్రియతమ నేత దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి నిండు నూరేలు ఆయుర వర్గాలు ఇవ్వాలని చెప్పి మరికి ఆ శక్తిని సామర్థ్యాన్ని ఇంకా కల్పించాలని చెప్పి మరి ఎప్పుడు స్వామివారి యొక్క మంగళ శాసనం ఉండాలని చెప్పి ఆ స్వామివారిని వెళ్ళడం జరిగింది దాంతోపాటు పాటు సంబంధించి మా బాల ప్రకాష్ గారు బోర్డు మెంబర్ ఉన్నారు ఇతర అనేక అంశాల మీద వారు మొదటి నుంచి కూడా గతంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నప్పుడు కూడా అనేక సమస్యల మీద ఫైవ్ అనుభవం వరకు ఉంది ప్రశ్నించేటువంటి మొత్తం వారి మరి ఇప్పుడే వారిపోవడం జరిగింది కూడా నాకు చాలా అత్యంత చాలా దగ్గర మనిషి వారి బ్లెసింగ్స్ కూడా గతంలో ఎప్పుడు కూడా ఉంటాయి నేను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను తెలుగు రాష్ట్రాల్లో ఈ తెలుగు రాష్ట్రాల్లో కనీసం దూప నైవేద్యానికి నోచుకున్నటువంటి దేవాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత టీటీడీ మీద ఉంది దాంతోపాటు అనేక పురాతన దేవాలయాలు ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి కనీసం అభివృద్ధి నోచుకోవట్లేవు భక్తులు మాత్రం చాలా పవర్ఫుల్ సెంటిమెంట్ ఎంపూర్స్ అవన్నీ కూడా కానీ ఎలాంటి అభివృద్ధి నోచుకోలేక నిధులు లేక చాలా ఇబ్బంది పడుతున్న తరంలో వాటిని గుర్తించి ఆ దేవస్థానాలను కూడా సంవత్సరానికి వస్తారు సంవత్సరానికి నిర్చాలో జాతరలు జరుగుతూ ఉంటాయి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారు కానీ మిగతా సమయంలో కనీసం ఇక్కడ అభివృద్ధి కనీసం సౌకర్యాలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల నుండి పురాతన దేవాలయాలకు నిధులు కేటాయించి వాటిని ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను ఆ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి కరీంనగర్ లో గతంలో ఆ దేవాలయ నిర్మాణం కోసం భూమి పూజ జరిగింది దాంతోపాటు అక్కడ దేవాలయాన్ని కరీంనగర్ నగరంలో దేవాలయం నిర్మించడం దాంతోపాటు కొండగట్టు వేములవాడ ఇల్లెంతకుంట రామాలయం ఈ మూడు దేవస్థానం ఈ మూడు దేవస్థానం కూడా అభివృద్ధి కోసం నిధులు కట్టించి సహకరించాలని చెప్పి చైర్మన్ గారికి అదేవిధంగా గౌరవ పాలక వర్గ సభ్యులందరికీ కూడా మా భాను ప్రకాష్ రెడ్డి గారి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ముఖ్యంగా ఇల్లెంతకుంట రామాలయం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్ టెంపుల్స్ కాబట్టి ఆ నియోజకవర్గంలో ఆ దేవాలయాన్ని కూడా నిధులు కట్టాచి కాపాడాలని గుర్తు హిందువులు ఆస్తి వాళ్ళ ఇంత ఘోరమైన విషయం అంటే నిన్న నేను కాటేజ్ లో ఉన్నప్పుడు ఒక ఉద్యోగస్తులు వచ్చిన్నారు సార్ హిందువుల ఆస్తి హిందువుల హక్కు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ మనం కింది నుంచి పైకి స్వామివారిని దర్శించుకోవాలంటే ఇతర మతస్థులు కాని ఇతర దేశస్తులు గాని ఒక డిక్లరేషన్ ఇచ్చి పైకి రావాల్సి వస్తారు స్వామివారి విశ్వాసం నమ్మకం ఉంది అని చెప్పి ఒక డిక్లరేషన్ ఇచ్చి రావాల్సి వస్తుంది ఇది గతం నుంచి జరుగుతున్న ఆనవాయితీ కానీ ద్రోషవశాత్వం ఏంటంటే ఈ దేవస్థానంలో దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర మాతారు స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద వారికి ఆలోచన లేదు ఆ సనాతన ధర్మాన్ని కాపాడ సనాతనంగా వివరించాలని చెప్పి ఆలోచన వరకు లేదు అటువంటి ఉద్యోగస్తులకు అటువంటి వ్యక్తులకు టిలో ఉద్యోగాలు ఇవ్వడమేంది వాళ్ళు ఇంకా కొనసాగించడం ఎప్పుడు ఒకసారి మార్పు జరగాలి అరే గతం నుంచి ఉన్నారు వాళ్ళు మేము ఏం చేయలేమంటే అది చాదగా తమ నేను భాను ప్రకాశాద్ చెప్తున్నా బాలక వర్గానికి చెప్తున్నా చెప్తున్నాను ఇటువంటి పద్ధతి మంచిగా మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహార విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అది బయటికి రాకపోవచ్చు ఏదో సత్రం మారేది అన్ని మతాలకు ఇవ్వడానికి ఇది ఒక సత్రం కాదు చాలా మంది అర్చకులు అని ఈ సనాతన ధర్మం మీద ఆధారపడిన ఉద్యోగాలుగా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కానీ జీత జీతపత్యాలు ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకం వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు గతం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కడ ఒక పురుష పెట్ట అరే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది ఇతర దేశాలకు దేశం సత్రంగా మారింది తెలుగు రాష్ట్రాలు సతంగా మారింది వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాము పాస్పోర్ట్ ఇస్తాము వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తాము వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తాము వాళ్ళకి పెన్షన్ ఇస్తాము ఇతర మధస్థులకు ఉద్యోగాలు ఇస్తాం ఇది పద్ధతి కాదు దీన్ని పూర్తి స్థాయిలో ప్రతి హిందూ కూడా దీన్ని వ్యతిరేకిస్తాడు దీన్ని వెంటనే నిర్మూలించాల్సిన బాధ్యత పాలక వర్గం మీద ఉంది వాళ్ళ బయట మొత్తం చర్చ జరుగుతున్నది తెలుగు రాష్ట్రాల్లో చర్చ జరుగుతున్నది నిన్నగాక మొన్న మీరు ఒక ఉద్యోగస్తుని సస్పెండ్ చేశారు అంటే బయటకు వస్తేనే మీరు సస్పెండ్ చేస్తారు తప్ప దీన్ని ఒక విచారణ జరిపి ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు ఈ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా టీటీడీ నిబంధనలు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారో ఎందుకు మీరు ఎంక్వైరీ చేస్తున్నారు ఎందుకు నిర్మించకపోతున్నారు ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కాదు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం కూడా టిటిడిని ఉపయోగించుకుంటే అంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి కాదు ఈ పిరిగితనం ఇంకోటి కాదు నేను దయచేసి మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా ఇది ఏ ఒక్క ఆస్తి కాదు ఇది హిందువుల ఆస్తి స్వామివారి విశ్వాసాన్ని నమ్మకం హిందువుల యొక్క ఆస్తి తిరుమల తిరుపతి దేవస్థానం అటువంటి ప్రాంతంలో ఇతర మతస్థులకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి నుంచి బయటికి రావాలి ఉన్న ఉద్యోగస్తులు వెంటనే తొలగించాల్సిన బాధ్యత వాళ్ళ టి పాలక మండలి ఉన్నది నిన్న మతము రెచ్చగొట్టడం కాదు వాస్తవం ఒక మస్జీద్ చర్చి పోయి ఒక నామం పెట్టుకొని నేను పోతానికి ఉద్యోగం ఇస్తారా నాకు నేను రాణిస్తా నన్ను అరే మస్జీద్లో చర్చిలో మాత్రం ఇతర మా హిందువులకు అవకాశాలు సత్రం ఐదోనా కుక్కలకు వస్తున్నాయి పైసలు అంత కూడా ఎవరు లేదా ఎవరు ఆలోచన ఇది ఎప్పుడు మారుతుంది ఇంకా మారాష్ట్ర బాధ్యత మార్చాల్సిన బాధ్యత ఉందా లేదా ప్రభుత్వాలు మారుతున్నాయి పాలక మండలు మారుతున్నాయి కానీ ఈ పద్ధతి మాత్రం ఇతరుల మాత్రం తొలి మాత్రం మారటలేదు ఈ పద్ధతి మంచిది కాదు దీన్ని వెంటనే నిర్మించాల్సిందిగా నేను డిమాండ్ రిక్వెస్ట్ డిమాండ్ చేస్తాను ఇది మంచి పద్ధతి కాదు